Hi friends, welcome to our channel. ముందుగా మీకోసం అయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి అయితే ఒక మంచి లేటెస్ట్ అప్డేట్ తీసుకొచ్చాను. అదేంటంటే మన కోసం ఎంతో కష్టపడి ప్రతిరోజు బస్ డ్రైవింగ్ చేస్తూ కండక్టర్లుగా పనిచేస్తున్నటువంటి ఆర్టీసీ ఆర్టీసీ ఉద్యోగుల కోసం అయితే మంచి అప్డేట్ని అయితే తీసుకొచ్చాను. అదేంటంటే ఆర్టీసీ ఉద్యోగులకు ఒక ప్రభుత్వం శాఖ అనే ఒక నిదానంతో ఈరోజు HRAలో కోత విధించింది ఆర్టీసీ. ఎందుకంటే ఈరోజు పనిచేసే ప్రాంతం బట్టే అంటే అంటే మనం ఉండే ఇల్లు భత్యం, స్లాబ్, దాని నిర్మాణాల గురించి అయితే మార్పులు అయితే చేపట్టింది. ఎందుకంటే HRA ఇదివరకు ముప్పై శాతం ఉంది ఇప్పటి వరకు హైదరాబాద్లో జిహెచ్ఎంసీ పరిధిలో. అలాంటి దాన్ని ఈరోజు ఇరవై నాలుగు శాతానికి తీసుకొచ్చింది. దానివల్ల ఏంటంటే హైదరాబాద్లో ఉన్న వాళ్ళకైతే కొంచెం ఇబ్బందికరంగానే ఉండొచ్చు. కానీ ఖమ్మం, మహబూబ్నగర్, నిజామాబాద్ మిగతా వాళ్ళకైతే పని పదిహేడు శాతానికి తీసుకొచ్చింది. వీటి వల్ల ఏంటంటే మనకి HRA తగ్గడం వల్ల జీతాలలో కూడా కోత విధించినట్టే అయింది. ఎందుకంటే ప్రభుత్వం ఇప్పుడు మహిళలకు ఉచితంగా బస్సు ఇవ్వడంతో ఇలాంటి పనులు చేపడుతుందని అయితే సీఎం రేవంత్ మనం సీఎం రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన పథకం ఇది. దానివల్ల ఈరోజు ఆర్టీసీ ఉద్యోగులకు కోత విధించడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు పొద్దుగులు కష్టపడ్డా కానీ మహిళలను ఉచితంగా ఎక్కడికంటే అక్కడికి తిప్పుతున్నా కానీ వాళ్ళకి ఈరోజు సి తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ ప్ర ఏర్పడ్డ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం మొదటిసారి వచ్చింది. సీఎం రేవంత్ రెడ్డి గారు ఆరు హామీలు ఇస్తానని చెప్పి ఇచ్చిన హామీలు ఇచ్చాడు. ఇచ్చిన వెంటనే ఇప్పుడు దానితో పాటు ఉన్నటువంటి కొంతమందికి అయితే నిరుత్సాహం మిగిలిస్తున్నాడు. ఎందుకంటే పొద్దుగులు కష్టపడుతున్నటువంటి ఆర్టీసీ ఉద్యోగులకైతే HRA తగ్గించడం వల్ల ఈరోజు వాళ్ళు ఎంతో లాస్ అవ్వాల్సి వస్తుంది. వాళ్ళు twenty four by seven work చేస్తున్నారు ప్రజల కోసం. అలాంటి ఉద్యోగుల కోసం అయితే ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారు ఆలోచించి మరొకసారి ఈ విధానాన్ని వెనక్కి తీసుకోవాలని కోరుకుంటూ thank you for thank you watching our channel. ఇంకెవరైనా మా ఛానల్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మీకు ఎవరికైనా HRA ఇలా ఉంటే వెంటనే మా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you thank you for watching our channel.